హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు కూడా? ఇది వచ్చేసి ఆదివారం తీసిన వీడియో అనమాట. ఈ రోజు అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. అంటే శుక్రవారం వరలక్ష్మి వ్రతం, శనివారం ఏడు శనివారాలు పూజ అయితే చేసుకున్నాను కదా. ఇంకా ఆదివారం వచ్చేసి ఇంకా పీఠం అది ఎత్తి పెడుతున్నాను అనమాట. అసలు రాత్రికి నేను తీసేయచ్చు, కాకపోతే అమ్మవారి అలంకరణ అయితే ఉంది. సరే శుక్రవారం శనివారం ఉంచాను కదా, ఇంకా ఆదివారం 3 రోజులు అవుతుంది కదా, ఆ రోజు అయితే అమ్మవారి అలంకరణ తీద్దాం కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు రాత్రి అయితే వదిలేసాను అనమాట. ఇంకా వదిలేసి స్నానం అయితే చేసేసి ఇంకా ఇవన్నీ కూడా క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. అదే నీట్గా సర్దేద్దాం అనుకుంటున్నాను. దేవుడి పటం అది దేవుడి మూల పెట్టేయాలి, కృష్ణని కృష్ణయ్య ప్లేస్లో పెట్టేయాలి, అమ్మవారిని కూడా మొత్తం అన్ని కూడా అలంకరణ అంతా కూడా తీసేయాలన్నమాట. అయితే మొత్తం అంతా కూడా ఎలా తీసుకుంటున్నాను నీట్ అంతా మీతో షేర్ చేస్తున్నాను. అయితే ముందు వచ్చేసి దీపాలన్నీ కూడా ఒక కవర్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మా దగ్గర ఆవులు ఏమైనా అసలుకి ఇంతకు ముందు ఉండే ఇంటి దగ్గర అయితే వదిలేస్తే ఆవులు అలా ఇంటి ముందుకు వస్తూనే ఉండేవి. చెప్పాలంటే ఇంట్లో కూడా వచ్చేస్తూ ఉండేవి. కానీ ఇక్కడ మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో కాబట్టి ఇక్కడ ఆవులు వచ్చినా ఏమీ తెలియదు, వచ్చినా వాటికి ఏం పెట్టడానికి కూడా అవకాశం అయితే ఉండట్లేదు అనమాట. కాబట్టి ఒక కవర్లో అయితే వేసేసి తర్వాత మా వారికి అయితే ఇచ్చేసి పంపించాలన్నమాట. బయట ఎక్కడైనా ఆవులు కనిపిస్తేమో పెట్టేసిరా అని చెప్పేసి. సో అవన్నీ వాటన్నిటిని కూడా ఒక కవర్లో అయితే వేసేసాను. అలాగే ఈసారి నేను పూజకైతే ఎక్కువగా మందార పూలు అయితే పెట్టడానికి ట్రై చేస్తున్నానండి. ఎందుకంటే ఆ మందార పూలు అనేవి మనకి పూజ అయిపోయిన తర్వాత ఆ పూలు ఏదో ఒక దానికి ఉపయోగపడతాయి. హెయిర్ ప్యాక్ అని చెప్పేసి, హెయిర్ సిరమ్ కానీ ఏదో ఒక దానికి ఉపయోగపడతాయి కదా, ఆయిల్లో వేసుకోవడానికైనా సరే. అది చామంతులు గులాబీలు అయితే పడేయాల్సి వస్తుంది. అందుకోసం చెప్పి ఆ చామంతులు గులాబీలు తక్కువగా తెచ్చుకుంటున్నాను, మందార పూలు అనేది ఎక్కువగా తీసుకుంటున్నాను అనమాట. ఈ మధ్య పూజలో మీరు చూసే ఉంటారు కదా. సో వాటన్నిటిని కూడా చక్కగా ఈ విధంగా వేరు చేసేసి ఒక గిన్నెలో అయితే వేసేసాను అనమాట. వీటితో అయితే నేను ఆయిల్ తయారు చేసుకుంటాను, ఎందుకంటే నాకు తలకు ఆయిల్ కూడా అయిపోయింది. సరే చక్కగా మందార పూలు ఉన్నాయి కాబట్టి అవి వాడిపోయినా, డ్రై అయిపోయినా, పచ్చిగా ఉన్నా, అదేనంటే ఫ్రెష్గా ఉన్నా సరే మనకు ఉపయోగపడతాయి కాబట్టి వీటితో మనకు ప్రాబ్లం లేదు. కాబట్టి మందార పూలు అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత కన్నయ్యకి అయితే ఒక కవర్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది వైట్ కలర్ కదా, మా దగ్గర కొంచెం డస్ట్ ఉంటుంది అనమాట. సో అంత ఎక్కువగా అయితే రావట్లేదు ఇప్పుడు, అయినా కానీ వైట్ కలర్ కాబట్టి కొంచెం తొందరగా మాసిపోద్ది అనే దాంతో కవర్ అయితే వేసేసి దానికి చిన్న చిన్న ప్లాస్టిక్లు అయితే వేసేస్తామన్నమాట. కవర్ అనేది కొంచెం అటు ఇటుగా లేకుండా కొంచెం నీట్గా కనిపిస్తుంది కదా అన్నట్టుగా ప్లాస్టర్ అయితే వేసేసి కన్నయ్య అయితే పెట్టేస్తాను అనమాట. వీటైతే ఏ ప్లేస్లో తీసినా అదే ప్లేస్లో మా చిన్ను చేతి అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఈ సెల్ఫ్ పైన ఆల్రెడీ చాలాసార్లు మీకు చూపించాను కదా, ఆ ప్లేస్లో అయితే తీసాను పెట్టాను. వాడైతే కొంచెం వెనక్కి పెట్టాడు, నేను తర్వాత మళ్ళీ సర్దుకుంటాను. ఇంకా వెంకటరమణమూర్తిని తీసేసి దేవుడి మూల పెట్టేస్తున్నాను. ఇంకా పీట కూడా తీసేసాను, పక్కన పెట్టేశాను. ఇంకా ఆ ప్లేస్ అంతా క్లియర్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాను. ఇంకైతే ఇవి వచ్చేసి కాసులు అనమాట. ముందైతే వెండి పూలు అయితే తీసేస్తానండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టమైన వెండి పూలు అనమాట ఇవి. ఎంతమంది ఇటువంటి పూలు ఉన్నాయో కామెంట్ చేయండి చూద్దాం. నేను చాలా మంది దగ్గర వెండి పూలు అంటే వెండి కలర్లో పూలు చూసాను, ఈ గోల్డ్ కలర్లో పూలు అయితే నేను ఎవరి దగ్గర చూడలేదు. అయితే ఉండి ఉండొచ్చు, నాకు తెలీదు. కానీ నేను కొనుక్కునేటప్పుడు మటుకు నాకు ఈ పువ్వులు చూడగానే చాలా ముద్దుగా చాలా బాగా అనిపించాయి అనమాట. చిన్న చిన్న పూలు చాలా ముద్దుగా అయితే ఉంటాయి. చాలా ఇష్టంగా అయితే కొనుక్కున్నానండి ఆ పువ్వుల్ని. సో అమ్మవారి పూజ వచ్చినప్పుడల్లా అవి వేసుకుంటాను. అలాగే ఇవి వచ్చేసి బంగారం కాయిన్లా మెరిసిపోతున్నాయి కదా, అవి ఏంటి అంటే 5 రూపాయల కాయిన్స్ అనమాట. ముందు రోజు అరటిపళ్ళు కొనడానికని వెళ్ళినప్పుడు, వరలక్ష్మి వ్రతం దేవి పూజకి అరటిపళ్ళు కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ చిల్లర లేకపోతే వాళ్ళైతే ఇచ్చారన్నమాట. 20 రూపాయలకి చిల్లర లేదని చెప్పేసి, అదే 20 రూపాయల కాగితం లేదని చెప్పేసి 4 కాయిన్స్ అయితే ఇచ్చారు. అవి జస్ట్ అప్పుడే ఈ సంవత్సరంలో రెడీ అయిన కాయిన్స్ అనమాట. బంగారం కాయిన్ లాగా అయితే మెరిసిపోతున్నాయి. ఇంకా అవి కూడా వేసేసాను బాక్స్లోనే. ఆ తర్వాత వచ్చేసి 1 రూపీ కాయిన్స్ అనమాట. ఇవన్నీ కూడా చిల్లరు. చాలామంది అడిగేది ఏంటంటే ఈ చిల్లరంతా ఎలా కలెక్ట్ చేస్తారు, ఎన్ని రోజులు బట్టి దాచారని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను. అది ఎన్ని రోజులు బట్టి దాచింది కాదండి. నేనైతే ఇప్పటికి 6-7 ఇయర్స్ అయితే అవుతుంది. అప్పటి నుంచి కూడా ఆ కాయిన్సే నేను దేవుడి మూల అయితే పెడుతూ ఉన్నాను. వీటిని అయితే కనుక బ్యాంకులోని మేము డబ్బులు ఇచ్చేసి ఆ చిల్లర అయితే తీసుకొచ్చామండి మా ఇంటి దగ్గర. సో బ్యాంక్ వాళ్ళైతే మనకు కావాలి అంటే కనుక చేంజ్ అయితే ఇస్తారు. మీకు ఎవరికైనా అలా అనిపిస్తే కనుక తీసుకోవచ్చు, హ్యాపీగా వెళ్ళి బ్యాంక్ వాళ్ళని అడిగితే ఇస్తారు. సో మీకు 1 రూపీస్ కావాలా, 2 రూపీస్ కావాలా, ఏవైనా మీ ఇష్టం. మాకైతే ఆ టైంలో 1 రూపీస్ కాయిన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, అవి అయితే ఇచ్చారన్నమాట. సరే ఏవైతే దేవుడి దగ్గర పెట్టడానికి చెప్పి తీసుకొచ్చాం. అయితే ఆ కాయిన్స్ మొత్తం అన్నీ కూడా ఎంత అయి ఉంటుంది మీరు గెస్ చేయగలరా? ఒకసారి ఎంతమంది గెస్ చేస్తారో చూద్దాం. ఆ కాయిన్స్ అయితే కనుక ఆ అమౌంట్ మొత్తం ఎంత అనేది తెలిస్తే, అదే మీరు ఏమైనా గెస్ట్ చేసి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వాటిని అయితే డబ్బాలో వేసేసాను. ఏటికి డబ్బాల్లో వేసేసి సపరేట్ చేసి పక్కనైతే పెట్టాను అనమాట. తర్వాత అమ్మవారి అలంకరణ. ఈ దండలు అయితే కనుక ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నాను కానీ కొనుక్కోలేదు. లాస్ట్కి ముందు రోజు పూల సామాన్లు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడైతే మార్కెట్లో తెగ అమ్మేస్తున్నారన్నమాట రకరకాల పువ్వుల దండలు. సో నేనైతే ఇవైతే తెచ్చుకున్నాను, అలంకరణకి బాగుంటుంది కదా అన్నట్టు. ఇంకా వాటిని కూడా తీసేసిన తర్వాత మెయిన్ అమ్మవారిని అలంకరించడానికి మనకి ఎంత టైం పడుతుందో వాటిని ఇప్పడానికి కూడా అంతే టైం పడుతుందండి. ఎందుకంటే ఎక్కడికక్కడ మనం పిన్నులు అవి పెడుతూ ఉంటాం, దారాలతో కడుతూ ఉంటాం కదా, చాలా జాగ్రత్తగా ఇప్పాలి. లేదంటే కనుక ఆ చీర అనేది ఖరాబ్ అవుతుంది. అలాగే అమ్మవారు తీసేటప్పుడు కూడా కొంచెం ఏదో ఒక దానికి తగులుకుంటూ ఉంటాయి అనమాట, వస్తువులని పిన్నిస్లని తగులుతుంటాయి కానీ కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలి. నాకైతే అమ్మవారి అలంకరణ తీస్తున్నాను కానీ కొంచెం కష్టంగానే అనిపిస్తుందండి. ఎందుకంటే అస్సలుగా నాకు అక్కడ నుంచి అమ్మవారిని కదల్చాలని లేదు. నాకు అలా చూస్తూ ఉండాలనిపించింది. దాంతో అమ్మవారి చీర కూడా చాలా బాగా కుదిరింది. స్టెప్స్ అన్నీ కూడా, కుచ్చులన్నీ కూడా చాలా అందంగా కుదిరాయి. అమ్మవారు కూడా ఆ ఫేస్ కూడా చాలా ముద్దుగా అందంగా చాలా బాగా అనిపించింది. కాబట్టి తీయాలనిపించలేదు కానీ తప్పదు, తీయాలి కాబట్టి కొంచెం కష్టంగానే తీశాను. ఏదేమైనా సరే అమ్మవారి అలంకరణ చేసిన తర్వాత ఎంత వెండి ఫేస్ పెట్టినా సరే ఈ ఎల్లో కలర్ ఫేస్ పెడితేనే ఆ లుక్ అనేది బాగా తెలుస్తుంది నాకు అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఆ వెండి కలర్ ఫేస్ పెడితే నచ్చుతుందా, ఈ ఎల్లో కలర్ ఫేస్ నచ్చుతుందా చెప్పండి. నాకైతే కనుక ఎల్లో కలర్ రూపే నచ్చుతుంది అనమాట, బాగా అనిపిస్తుంది. మొత్తానికి అలంకరణ మొత్తం తీసేసాను, ఏటికవి సర్దేశాను అనమాట. ఈ చీర ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ చీర అయితే కనుక మీరు రక్షాబంధన్ అదేనండి రాఖీ పండుగ రోజు మా తమ్ముడు వాళ్ళు పెట్టిన చీర అనమాట. చాలా బాగా అనిపించింది. నేను కొనుక్కున్న చీర ఏంటి అంటే కొంచెం సాఫ్ట్ చీర అనమాట. అది కడితే అంత లుక్ రాదని చెప్పేసి ఈ చీర అయితే కట్టానమాట. ఇక్కడ మా పిల్లల్ని అయితే చూపిస్తున్నాను. ఉదయం కదా, వాళ్ళైతే పడుకోలేసి కూర్చొని ఎలా చూస్తున్నారు చూడండి. ఇంకా నేనైతే వాళ్ళు చూపించేసరికి వెంటనే ఫేస్లు అయితే దాచేసుకుంటున్నారు వాళ్ళు. సో మొత్తానికైతే అలంకరణ అంతా తీసింది. నిజం చెప్పాలంటే ఈ మ్యాట్ కొని దగ్గర దగ్గర 4-5 సంవత్సరాలు అవుతుందండి. కానీ ఇప్పటిదాకా కూడా ఎలా వాడాలో తెలియక అస్సలకి వాడలేదు, అలా ఎత్తిపెట్టి ఉంచారనమాట. అంటే మీరు అనుకోవచ్చు ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి ఎలా వాడావో అలా వాడుకోవచ్చు కదా అని చెప్పేసి. నిజమేనండి. కాకపోతే మేము ఇంతకు ముందు ఉండే ఇల్లు చిన్నదనమాట. ఈ మ్యాట్ వేసేంత దేవుడి వల్ల ప్లేస్ అయితే ఉండేది కాదనమాట. కాబట్టి చిన్నగా చేస్తే ఆల్రెడీ పాత వీడియోస్ చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇప్పుడు తీసుకున్న ఇల్లు ఏంటంటే కొంచెం పెద్దది కాబట్టి నాకు మ్యాట్ వేసుకోవడానికి చాలా కంఫర్ట్గా అనిపించింది. కాబట్టి చాలా ప్రశాంతంగా మ్యాట్ వేసేసి దాని మీద అలంకరణ అంతా చేసుకున్నాను. చాలా బాగా సెట్ అయింది అనిపించింది నాకు. సో ఇంకేముంది, మొత్తం మ్యాట్ అంతా కూడా అక్షంతలు అయిపోయాయి కదా, అవన్నీ దులిపేసి మ్యాట్ని మొత్తం పక్కన అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా ఆ ప్లేస్ అంతా కూడా నీట్గా ఆల్రెడీ ఇల్లు తుడిచేసాను, అయినా కానీ ఆ ప్లేస్ అంతా అక్షంతలు పడ్డాయని మళ్ళీ ఒకసారి అయితే తుడిచేసాను అనమాట. సో 2 రోజులు బట్టి ఉన్న అట్టుపళ్ళు అయితే దగ్గర దగ్గర 2 పెళ్ళ అట్టుపళ్ళు అయితే అయ్యి ఉంటాయి. అవన్నీ కూడా కవర్లు అయితే వేసి పెట్టానమాట. మా వారు బయటికి వెళ్ళాడు, వచ్చేస్తే ఆవుకు పెట్టేస్తారు. ఇంకా తర్వాత దేవుడి కూడా అంతా సర్దేసి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. రోజుకైతే పువ్వులు కూడా లేవు, నిన్నే మొత్తం అన్నీ పెట్టేశాను. ఒక 2 పువ్వులు పక్కన పెడితే బాగుండేమో. మొత్తానికి ఎలాగైతే నేను దేవుడు మనస్ఫూర్తిగా దండం పెట్టానా లేదా. ఈ రోజు వ్లాగ్ అయితే ఇదనమాట. ఎలా అనిపించింది నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. నమస్తే, బాయ్.